లెనిన్ సెంటర్ నందు కొలువై ఉన్న శ్రీ నాగసాయిబాబా మందిరంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు సుధాస్వామి సమక్షంలో స్వామివారికి కళ్యాణం, కాలసర్పదోష నివారణార్థం ప్రత్యేక హోమం వంటి కార్యక్రమాలను విశేషంగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకాలు, హోమాలు, దివ్య కళ్యాణంలో భక్తులు పాల్గొని పూజలు చేశారు. గవర్నర్పేట లెనిన్ సెంటర్లో కొలువై ఉన్న శ్రీ నాగసాయిబాబా నాగమానసాదేవి అమ్మవారి మందిరంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ప్రత్యేక పూజలు, కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లోకంలోని సర్వ మానవాళి సుఖశాంతులతో ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. అలాగే భక్తుల కోసం కాలసర్పదోష నివారణార్థం, కుజదోష నివారణార్థం హోమాన్ని కూడా నిర్వహించారు. భక్తులు వేకోజాము నుంచే ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పంచామృత అభిషేకాలు, పూజలు చేశారు. ఉభయదాతలు కనకమేడల భరత్ భూషణ్, శివపార్వతి దంపతులు, వెన్నరామ ఆంజనేయులు, లక్ష్మీ రమాదేవి దంపతులు హోమాల్లో పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు సుధాస్వామి మాట్లాడుతూ మార్గశిర మాసం మొత్తం నాగమానసాదేవి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం ఆలయ ఆనవాయితీగా ఉందన్నారు. ఈ మందిరంలో నాగసాయిబాబా, నాగమానసాదేవి అమ్మవారిని దర్శించుకోవటం ద్వారా పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం, ఆరోగ్యం వంటి కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని చెప్పారు.
విజయవాడ గవర్నర్పేట లెనిన్ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ నాగసాయి బాబా నాగమానసాదేవి అమ్మవారి మందిరంలో సుబ్రహ్మణ్య స్వామివారి షష్ఠి సందర్భంగా సర్వమానవాళి చాలా సుఖశాంతులతో ఉండాలని ఈరోజు ఇక్కడ కాలసర్పదోష నివారణార్థం, కుజదోష నివారణార్థం సర్వమానవాళికి ఆయురారోగ్యాలు ఆ సుబ్రహ్మణ్య స్వామివారు ప్రసాదించాలని శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం హోమం నిర్వహించడం జరిగింది. అందరికి కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మందిరంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజలు విశేషంగా నిర్వహించాం. ఈ మార్గశిర మాసం అంతా నాగమానసాదేవి అమ్మవారిని ఈ నెల రోజులు విశేషంగా పూజలు నిర్వహించటం మా మందిరంలో ఆనవాయితీ. భక్తులు చాలా దూర సుదూర ప్రాంతాల నుంచి మా మందిరానికి విచ్చేసి వారి కోరిన కోరికలు తీ నెరవేర్చుకొని కోరికలు తీర్చమని అమ్మ నాగమానసాదేవి అమ్మవారిని ఇక్కడ ఉన్నటువంటి నాగసాయిబాబా వారిని వేడుకొని పెళ్లి కాని వారికి పెళ్ళి, సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం, ఆరోగ్యం, ఆయన అనేక రకాలుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ భగవంతుడు మహిమలు చూపిస్తూ ఉన్నారు. భక్తులందరికీ విశ్వాసం, నమ్మకం. ఈరోజు షష్ఠిని పురస్కరించుకొని విశేషంగా పూజలు మన బాల బాలకృష్ణ శర్మ గారు ఋత్వికులు వారు చాలా విశేషంగా వేకుజాము నుండి కూడా ఈ మందిరంలోకి వచ్చేసి హోమాన్ని వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా చాలా ఈ కార్యక్రమంలో వేకుజాము నుంచి పాల్గొని స్వామివారికి పంచామృతాల అభిషేకాలు, పూజలు చేశారు.